నేను ఇంత కష్టపడుతున్నాను కదా ప్రభా, ఇంత అలా తిరుగుతున్నాను కదా ప్రభా, అలసిపోతున్నాను కదా. దేవుడు అంటాడు, శాశ్వత దీవెనగా అది నీకు మరలా దయచేస్తాను. దేవునికి స్తోత్రం. నువ్వేం చేయకల్లా, నువ్వు యథార్థంగా ఉండి ప్రార్థన చేయి, నువ్వు దేవుని కోసం కష్టపడు. ఆ ఫలితాలు నీ పిల్లల జీవితాల్లో నువ్వు కన్నులార చూస్తావు ఖచ్చితంగా. మేము గెంజన్నం తిన్నాం అని వాళ్ళతో చెప్తారు మీరు. అమ్మ ఊరుకో అమ్మా, నువ్వు గెంజన్నం తింటే మేము గెంజన్నం తింటామేంటి అనే కృపెత్తాడు దేవుడు. మారా అనే అనుభవాలు నీ మధ్యలో ఉండవు. పడిపోయింది అనే సందర్భాలు మీ కుటుంబాల్లో ఉండవు. లయమైపోయింది, నాశనం అయిపోయింది అని ఉండదు. అంత భారం తీసుకున్నప్పుడు సున్నితంగా దేన్ని తీసుకోకండి. సున్నితంగా ఏది కూడా పని మొదలు పెట్టడానికి ప్రయత్నం చేయకండి. దానికోసం భారమైన ప్రార్థన చేయండి, ఎక్కువ కన్నీరు కార్చండి. నీ పిల్లలు చిన్నపిల్లలు అవ్వచ్చు, కానీ వాళ్ళ కోసం అంత భారం తీసుకొని ప్రార్థన చేయి. ప్రభా, వాళ్ళకి బంగారు లాంటి భవిష్యత్తు నాయన.